ఆది కాండము ఒకటి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలముపైన కమ్మిండెను దేవుని జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేర్పరచెను దేవుడు వెలుగునకు పగలనీయు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను అస్తమేమునూ ఉదయమును కలుగగా ఒక దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను జలములనూ గాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరుపెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దేవుడు ఆకాశము క్రిందనున్న జలముల్లోచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారమాయను దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమతమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమతమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమేమును ఉదయమును కలుగగా మూడవ ధనమాయను దేవుడు పగటిని రాత్రిని వేర్పరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై దినవత్సరములను భూమి మీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై గాకనియు పలికెను ఆ ప్రకారమాయను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమిమీద వెలుగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలిటకునూ వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటినుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయను దేవుడు జీవము కలిగి వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురును గాకనీయు పలికెను దేవుడు జలములలో వాటి జాతి ప్రకారము జలములు సమూధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దానిదాని జాతి ప్రకారము రెక్కలుగల ప్రతిపక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండు పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించును అస్తమేమును ఉదయమును కలగగా ఐదవ దేవుడు వాటి వాటి జాతి ప్రకారము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను ఆ ప్రకారమాయను దేవుడు జాతుల ప్రకారము అడవి జంతువులను జాతుల ప్రకారము పశువులను జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము వారు సముద్రపు చేపలను ఆకాశపక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వాని సృజించెను స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరచుకునుడి సముద్రపు చేపలను ఆకాశపక్షులను మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను దేవుడు విధిగో భూమిమీదున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనమిచ్చు వృక్షఫలముగల గల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను అవి మీకాహారముగును భూమి మీద నుండు పక్షులన్నిటికీ భూమి భూమిమీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారముగునని పలికెను ఆ ప్రకారమాయను దేవుడు తాను చేసి నది యావత్తును చూచినప్పుడు అది చాలా నుండెను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవదినమాయను లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి